దూరంగా ఎందుకు నిలబడ్డారండి అని అంటూ ఉంటే రామలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. నేను రామలక్ష్మి ఎదురుగా వచ్చి మాట్లాడలేకపోతున్నాను జానకి. నాన్న, ఏంటి నాన్న అలా ఎందుకు మాట్లాడుతున్నారు నాన్న? అవునమ్మా, ఇదంతా అసలు నా వల్లే కదమ్మా. నిన్ను నేను నమ్మి ఉంటే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా. లేదన్నయ్య, మీరు నమ్మారు, కానీ నేను ఆ నమ్మకాన్ని నేను తీసేశాను. శౌర్య మంచివాడు కాదని నేను చెప్పగానే మీరు నా మాటలు విన్నారు. ఇందులో మీ తప్పు లేదన్నయ్య అని శివరాం ఈ విధంగా అనగానే, అవును నాన్న, మీ తప్పు లేదు నాన్న. ఏ తండ్రైనా కూతురి జీవితం బాగుండాలని ఆలోచిస్తారు. మీరు కూడా అలాగే ఆలోచించారు నాన్న. ఇందులో మీరు తప్పు చేయలేదు నాన్న అని ఈ విధంగా అంటూ వెంటనే రఘురామ్ని గట్టిగా హగ్ చేసుకొని బాధపడిపోతూ ఉంటుంది. కానీ నీ పట్ల నేను అన్యాయం చేశానమ్మా. ముఖ్యంగా శౌర్యకి అలాంటి బాధను కలిగించడానికి కారణం నేనే కదా నాన్న. ఇప్పుడు ఏం జరిగింది నాన్న? సార్ ఇప్పుడు బాగానే ఉన్నారు కదా. కానీ జరగరాంది జరిగితే ఈరోజు ఎలా ఉండేదమ్మా? నేను ఆ సంఘటన కోసమే నేను ఆలోచిస్తున్నాను. జీవితాంతం ఇక నా మీద మచ్చ ఎప్పటికీ అలాగే ఉండేది కదా. దీనికి నేను శిక్ష అనుభవించాలని అనుకుంటున్నాను. వద్దు నాన్న, వద్దు నాన్న, మీరు శిక్ష అనుభవించడమా? లేదు నాన్న, మీరు నా దృష్టిలో తప్పు చేయలేదు నాన్న, నన్ను నమ్మండి నాన్న. అవునండి, మీరు తండ్రిగా మీరు ఆలోచించారు, ఇందులో మీ తప్పు ఏం లేదు. అవునన్నయ్య, ఏ తండ్రైనా కూతురి జీవితం బాగుండాలనే కదా ఆలోచిస్తారు. మీరు అలాగే ఆలోచించారు, ఇందులో తప్పేముంది? అవును నాన్న, మీరు శిక్ష అనుభవిస్తే అయితే మీతో పాటు నేను కూడా శిక్షను అనుభవిస్తాను. ఇక మీరే ఆలోచించుకోండి నాన్న అని అనగానే వెంటనే, వద్దమ్మా, నువ్వు నా శిక్షను అనుభవించడం ఏంటి? మీరు తప్పు చేయలేదు నాన్న, నేను నమ్ముతున్నాను. అలాంటప్పుడు మీరు శిక్ష అనుభవిస్తే నేను కూడా అనుభవించాలి కదా అని అనగానే వెంటనే రామలక్ష్మిని గట్టిగా హగ్ చేసుకొని రఘురామ్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని మీరేమైనా చూసారా? ఇటువైపుగా వచ్చాడు, చూసారా చెప్పండి. లేదమ్మా, మేం చూడలేదు అని అనగానే అసలు నాన్న ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏమైపోయాడు అనే విధంగా అనుకుంటూ ఆద్య చాలా కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉంటుంది.
అంతలో చారు ఆద్యని చూస్తుంది. నాన్న ఒకసారి అటు చూడండి, ఫోటోలు పట్టుకొని ఎలా తిరుగుతుందో. అవునమ్మా, పద వెళ్ళి మాట్లాడదాం అని అంటూ వెంటనే ఆద్య దగ్గరికి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆద్య చారుని, చారు వాళ్ళ తండ్రిని కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా రోడ్ల మీద ఫోటో పట్టుకొని తిరుగుతున్నావా అని అంటూ ఉంటే, అవును నాన్న, వాళ్ళ నాన్న ఫోటోని చూపించి మీరేమైనా చూపించారా అని ఊరంతా తిరుగుతుంది, అంతే కదా ఆద్య అని అనగానే ఆద్య కోపంగా చూస్తూ ఉంటుంది. చారు, ఏంటి ఇంకా ఏముంది ఆద్య, ఎప్పుడూ నీకు నువ్వుగా సెల్ఫ్గా ఆలోచిస్తావు, నేను చెప్పేది కూడా వినాలి అని చెప్తే నువ్వు వినవు. అవునమ్మా, నా కూతురు చెప్పినట్టు చేస్తే సరిపోతుంది కదా, ఎందుకు నువ్వు బాధపడుతావు, పైగా నా కూతుర్ని బాధ పెట్టడం ఎందుకు చెప్పు? ఏంటి ఎవరిని బాధ పెడుతున్నాను? నా కూతురి జీవితాన్ని ఒకటి చేస్తే మీ నాన్న మీ దగ్గరికి వస్తాడు కదా అని అంటున్నాను. మా నాన్న నా దగ్గరికి రావడమా అని అంటూ కోపంగా ఆద్య చెంప చెడల్లుమని చారు వాళ్ళ తండ్రిని పీకగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకంతా తెలిసిపోయింది, మీరు ఆదిత్య హాస్పిటల్లో మా నాన్నని ఉంచారు, ఇప్పుడు మా నాన్న హాస్పిటల్ నుండి తప్పించుకున్నారు, పైగా నాకు తెలియకుండా ఉండాలని మీరు కవరింగ్ కోసం ఇక్కడికి వచ్చి ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారా అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా చారు తండ్రి షాక్ అయిపోతారు. ఏంటద్య ఏం మాట్లాడుతున్నావు? మీ నాన్నగారు మా దగ్గరే ఉన్నారు సేఫ్గా, అయినా ఎక్కడో మేమెందుకు వచ్చుతామో, సీసీటీవీ ఫుటేజ్లో అంతా రికార్డ్ అయిపోయింది. ఈరోజు ఎలాగైనా మా నాన్నను పట్టుకొని ఇంటికి తీసుకెళ్తాను, ఇక నీ బండారం బయట పెడతాను. ఈరోజు ఖచ్చితంగా పెద్దనాన్నకి నీ గురించి నిజం చెప్పి తీరుతాను అని అంటూ కోపంగా ఆద్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి నాన్న ఇలా జరిగింది, ఎవరికైతే విషయం తెలియకూడదు అనుకున్నామో తనకి విషయం తెలిసిపోయింది అని అంటూ అంటూ ఉంటే ఇక చారు తండ్రి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్య మాత్రం తండ్రిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు కానీ ఆద్య చేతికి వాళ్ళ నాన్న చిక్కారంటే ఇక అంతే సంగతి, మనం ఎవరం కూడా బ్రతకం నాన్న, ఇప్పుడు మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఎలా నాన్న, ఎలాగైనా సరే మనకే దొరకాలి, లేదంటే చారుకు దొరికితే ఒకసారి మీరే ఊహించుకోండి అని ఈ విధంగా అనగానే వెంటనే చారు వాళ్ళ తండ్రి అలానే చూస్తూ ఉంటారు.
ఇక ఆద్య మాత్రం కిషోర్ కోసం వెతుకుతూ ఉంటుంది. అంతలో కిషోర్ దాహం బాగా అవుతూ ఉంటుంది. వెంటనే కుప్పకూలి అక్కడే పడిపోతాడు. అంతలో ఆద్య వచ్చి చూసేసరికి కిషోర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న నాన్న లేవండి నాన్న అని అంటూ ఉంటే దాహం దాహం అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడే ఉన్న వాటర్ని తీసుకుని నెమ్మదిగా తాగిపిస్తూ ఉంటుంది. అమ్మ ఆద్య అని అంటూ కళ్ళు తెరిచి చూసి గట్టిగా గుండెలకు హద్దుకుంటాడు ఆద్యని. నాన్న మిమ్మల్ని చూడక ఎన్ని నెలలవుతుంది నాన్న, ఈరోజు మిమ్మల్ని నేను చూడగలుగుతున్నాను నాన్న అని విధంగా అంటూ ఆద్య కూడా చాలా బాధపడిపోతూ తండ్రిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. పదండి నాన్న, ఇంటికి వెళ్దాం పదండి. ఎక్కడికమ్మా? ఇన్నాళ్ళు మిమ్మల్ని ఆ చారునే కదా నాన్న బంధించింది. అవునమ్మా, అసలు నీకు ఇంకొక విషయం చెప్పాలి అని అంటూ వెంటనే పెళ్లిలో జరిగిన దొంగ నగల సీన్ని మొత్తం కూడా కిషోర్ ఆద్యకు చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే అత్తయ్య గారికి 7 వారాల నగలని ఇచ్చింది అది అబద్ధం అన్నమాట. అవునమ్మా, అవి అసలు ఒరిజినల్ నగలు కావు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇప్పుడు అత్తయ్యకు తెలిస్తే అత్తయ్య కూడా ఆ చారును ఇంట్లో ఉండనివ్వదు నాన్న, వెంటనే ఈ విషయం ఇంట్లో చెప్పాలి, పదండి నాన్న అని అంటూ వెంటనే కిషోర్ ఆద్య ఇద్దరు కలిసి రఘురామ్ ఇంటికి బయలుదేరుతారు. ఇక మరోవైపు శ్రీను ఫోన్ చేస్తాడు. శ్రీను, నువ్వేం కంగారు పడకు, ఇప్పుడే నేను నాన్నని తీసుకుని వస్తున్నాను. ఏంటి ఆద్య, ఇది నిజమేనా? అవును శ్రీను, అలాగే ఇంటికి వచ్చాక మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. సరే త్వరగా వచ్చేసేయ్ ఆద్య అని అంటూ వెంటనే ఏ విషయం అయ్యుంటుందా అని దీర్ఘంగా శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఇదంతా ఎవరు చేశారో ఆద్య చెప్పబోతుందా? దీని వెనుక ఉంది చారు అయితే ఇక చారు పరిస్థితి ఘోరంగా ఉంటుంది అని మనసులో శ్రీను అనుకుంటూ ఉంటాడు. ఇక అదే సమయానికి ఆద్య కిషోర్ని తీసుకుని ఇంటికి వస్తుంది. పెద్దనాన్న పెద్దనాన్న అనే విధంగా గట్టిగా పిలుస్తూ ఉంటే అంతలో జానకి అందరు కూడా హాల్లోకి వస్తారు. ఇక చారు మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు అందరి ముందు నా పేరు చెప్తుంది, ఇక నేను ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోవాలి, ఎలా ఏం చేయాలి అని దీర్ఘంగా మనసులో ఆలోచిస్తూ ఉంటుంది చారు. అంతలో కిషోర్ని చూసిన రఘురామ్, జానకి చాలా సంబరపడిపోతూ ఉంటారు. కిషోర్ గారు, ఎన్నాళ్ళు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అని అంటూ ఉంటే, ఎక్కడికో వెళ్ళడం కాదు పెద్దమ్మ, మా నాన్నని ఈ ఇంటి వాళ్ళే బంధించారు అని ఈ విధంగా చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు అంటుంది, ఈ ఇంట్లో వాళ్ళు మీ నాన్నని బంధించడం ఏంటి? అవును పెద్దమ్మ, అసలు ఏం జరిగిందమ్మా అని రఘురామ్ అడగగానే వెంటనే ఆద్య జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.